జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో రెండోసారి పామర్రు నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడం కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వస్తా పామర్రు నియోజకవర్గంలో రెండోసారి శాసనసభ్యుడిగా నామినేషన్ వేయబోతా ఉన్నాను. ఏదైతే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి విధానం ఉందో, ఈ సమాజంలో ఎవరైతే ఆర్థికంగా సామాజికంగా వెనుకబడి ఉన్నారో వాళ్ళందరినీ ముందుకు తీసుకురావాలి, విద్యా వైద్య వ్యవస్థలను ఏ విధంగా స్ట్రెంథింగ్ చేయాలని ఆలోచన చేశారు. దానికి అనుగుణంగా అడుగులేసి ముందుకెళ్లాం. రాబోయే కాలంలో పామర్రు నియోజకవర్గంలో చేయాల్సిన అభివృద్ధి అవన్నీ కూడా చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి ప్రజలకి నేను విజ్ఞప్తి చేసి మళ్ళా అవకాశం ఇవ్వమని చెప్పి కోరుకుంటా ఉన్నాను. మా మీద చంద్రబాబు నాయుడు గారు విమర్శ చేస్తా ఉన్నారు. మా మా సోదరి నిన్న షర్మిల గారు విమర్శ చేస్తా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నేను పనిచేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు నాయ ఆయన నా పట్ల ఆయన సంతృప్తికరంగా ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఆ దుగ్ధతో ఈ రోజు విమర్శలు చేస్తా ఉన్నారు. ప్రజలు ఎవరు ఎన్ని విమర్శలు చేసినా ప్రజలు ముఖ్యం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యం. ఫస్ట్ టైం జిల్లాలో అత్యధిక మెజారిటీతో గెలిచాను. ఇంకా అంతకన్నా ఎక్కువ మెజారిటీతో మా ప్రజలందరూ కూడా అసెంబ్లీకి పంపిస్తారని చెప్పి మనం చేస్తా ఉన్నాం.
తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. పేదల గుండెల్లో తాను ఓ పెన్నిదిలా ఉండాలని దీవిస్తున్నవి పంచభూతాలు చూడు అలా. రావయ్యా రావయ్యా రామా జగనయ్యా, రాష్ట్ర ప్రజల హృదయ హారతులు నీకై వేచున్నవి రాయ్యా. రావయ్యా రావయ్యా రామా జగనయ్యా, తెలుగు జాతి కీర్తి పెంచుటకి నిన్ను కన్నది మా రాజన్న. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకులా వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, సర్వపాలకులా వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జయ హో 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 జయ హో.
తండ్రి రాజన్న ఆశయాలను, తల్లి విజయమ్మ ఆదర్శాలను పుణికి పుచ్చుకున్నోడు వచ్చనా. కొట్టండి జయ జయలు. పేద గొప్ప భేదాలు ఎరుగడు, కులం మతమ్మని కుళ్ళు చూపడు, పేదోడంటే ప్రాణమిస్తడు. పట్టండి హారతులు. యువరక్తపు నాయకత్వం కదిలెనదిగో మన యువ కిరణం, అడుగడుగున అదే లక్ష్యం, ఇది వైఎస్వారి రక్తం. మాట ఇస్తే తప్పని నైజం, అడిమనెప్పుడు తిప్పని రోషం, వేసే ప్రతి అడుగుల ఉంటని మహానేత నాయకత్వం. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, వర్ధిల్లు జన హృదయాన. జయ హో జయ హో జయ హో జయ జయ హో జగనన్న, వర్ధిల్లు జన హృదయాన. తూర్పు కొండల్లో ఉదయించే సూర్యుడిలా అన్నొస్తున్నాడదిగో మన బ్రతుకులు మార్చేందుకిలా. జన హృదయపు నేత నీవు, జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు. జన హృదయపు నేత నీవు, జన జయ నీరాజనాలు, అరిగో నీ ఆడపడుచులు పడుతున్నారు హారతులు.
అలుపెరుగని యోధుడిని పయనం మా భవితకు ఇచ్చెను ఆ ధైర్యం. రాజన్నే మళ్ళీ మా గడపకు వచ్చినట్టు ఉంది. అలుపెరుగని యోధుడిని పయనం మా భవితకు ఇచ్చెను ఆ ధైర్యం. రాజన్నే మళ్ళీ మా గడపకు వచ్చినట్టు ఉంది.